Hello viewers, welcome and welcome back to our channel M and B Vihas. ఈరోజు మన వీడియోలో నేను ఫస్ట్ అయితే కొంత జ్యువెలరీని చూపిస్తున్నానండి. ఇవి నేను వచ్చేసి ప్రేమల్ ఇమిటేషన్ జ్యువెలరీ అని నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానండి. వాళ్ళ దగ్గర అంతా కూడా కలెక్షన్ చాలా బాగుంది. వాళ్ళ దగ్గర మెయిన్గా ఇట్లాగా బీట్స్ కలెక్షన్ చాలా రెగ్యులర్గా వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇవి నచ్చి నేను తీసుకున్నాను అనమాట. మోస్ట్ ఆఫ్ the వాళ్ళ కలెక్షన్ మొత్తం కూడా ఇట్లాగా బీట్స్లోనే ఉంటుంది. మన అందరికీ అంటే ట్రెడిషనల్గా రెడీ అవుతాం కాబట్టి మనం మోస్ట్లీ చీర వేసుకున్నప్పుడు అండ్ లెహెంగాస్ వేసుకున్నప్పుడు లాంటప్పుడు ఇలాంటి ఈ జ్యువెలరీ అనేది చాలా బాగా కనిపిస్తుంది. సో నేనైతే ఇట్లాగా మెరూన్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉండి అండ్ లాకెట్ వచ్చేసి ఇట్లాగా రామ్ పరివార్ లాకెట్ అంటారు కదా, రాముడు సీత లక్ష్మణుడు ఉంటారు కదా, సో ఆ లాకెట్ అనమాట. వాటికి కూడా కింద మనకి బీట్స్ వచ్చినాయి గ్రీన్ అండ్ మెరూన్ కలర్లో. ఇది చాలా బాగా కనిపిస్తుంది నా మీద, నాకు చాలా బాగా నచ్చి తీసుకున్నాను అనమాట. వాళ్ళు మెయిన్గా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటారు అండ్ అలాగే మీషోలో కూడా ఉందనమాట. మీరు మీషోలో కొనాలి అనుకుంటే ఇమిటేషన్ జ్యువెలరీ అనేది సెర్చ్ చేయండి, వాళ్ళ కలెక్షన్ అంతా కూడా మీరు అక్కడ చూడవచ్చు.
ప్రేమల్
అండ్ ఇన్స్టాగ్రామ్లో కనుక మీరు కాంటాక్ట్ అయ్యి తీసుకోవాలి అనుకుంటే నేను కింద లింక్ ఇచ్చి ఉంటాను, వాళ్ళ పేజ్ని నేను పెడతాను, ఒకసారి చెక్ చేయండి. వాళ్ళ దగ్గర ఎంత రీజనబుల్ ప్రైజెస్ అంటే ఇంతకన్నా తక్కువ కాస్ట్ ఇంకెక్కడ కూడా దొరకదనమాట, అంత రీజనబుల్ ప్రైజెస్. నేను ఒకటి డార్క్ కలర్లో తీసుకున్నాను అండ్ ఇంకొకటి పేస్టల్ కలర్లో తీసుకున్నాను అనమాట. ఇవి కూడా మనకి బీచ్లోనే లాకెట్ అయితే ఎంత మంచిగా వచ్చిందో, చిన్న లాకెట్ని చూస్ చేసుకొని తీసుకున్నా. ఎందుకంటే కొన్ని ఫ్యాన్సీ శారీస్ శారీస్ లేదంటే సింపుల్ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు పెద్ద లాకెట్ అంత మంచి లుక్ రాదు.
కొన్ని ఫ్యాన్సీ మీద.
శారీ సింపుల్గా ఉందంటే లాకెట్ కూడా కొంచెం సింపుల్గా చిన్నగా ఉంటే బాగుంటుంది అనేసి ఈ లాకెట్తో ఉన్న ఈ జ్యువెలరీని అయితే తీసుకున్నాను. ఇది మనం షార్ట్గా లాంగ్గా కావాలి అనుకుంటే అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ రెండైతే నేను ప్రేమ లిమిటేషన్ జ్యువెలరీ దగ్గర తీసుకున్నాను. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, మీరు ఖచ్చితంగా నచ్చుతారు. సో వాళ్ళ దగ్గర ఇంకా చాలా కలెక్షన్ ఉంది, not only the chains and హారాలు, ఇంకా బోలెడంత కలెక్షన్ ఉంది కాబట్టి మీరు ఒకసారి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర చెక్ చేయండి. ఇంతకన్నా తక్కువ ప్రైజెస్ నిజంగా ఎక్కడ రావండి. వాళ్ళు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో పెడుతున్నారు, ఎందుకంటే వాళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండ్ వాళ్ళే ఓన్గా తయారు చేస్తారు కాబట్టి అంత తక్కువ ప్రైజెస్కి ఇస్తున్నారనమాట. ఎటువంటి మధ్యలో కమిషన్ లాంటివి తీసుకోకుండా డైరెక్ట్గా మనకి ఇస్తున్నారు, అందుకే ఇంత తక్కువ కాస్ట్కి వస్తుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది, మీరు కూడా వెళ్ళి బై చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ గోరింటాక్ని ఎలాగ ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. మీరు డెఫినెట్గా షాక్ అవుతారు, ఎందుకంటే నేను ఇది టూ మినిట్స్లో తయారు చేసుకొని రెండు నిమిషాలు పెట్టుకొని మూడో నిమిషంలో కడిగేశాను. అంత క్విక్ అండ్ ఫాస్ట్గా పెట్టుకొని తీసేసినా కానీ ఎంత మంచిగా పండుతుందో. ఇది ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం ముందుగా స్టవ్ మీద చిన్న గిన్నెను పెట్టుకోండి.
ఇందులోకి కొంచెం చింతపండు అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా టీ పౌడర్ని వేసుకొని కొంచెం వాటర్ని వేసి బాగా మరిగించాలి. ఇది మరిగినప్పుడు మనకి టీ పౌడర్ బాగా ఉడికిపోయి అలాగే చింతపండు కూడా ఉడికిపోయి దాంట్లో ఉన్న జ్యూస్ అంతా కూడా మనకి వాటర్లో కలెక్ట్ అయిపోతుంది. సో ఇది బాగా ఉడకాలి. ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. లో స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇది పక్కన పెట్టేసేయండి, పూర్తిగా చల్లారుతుందనమాట. పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా స్ట్రైనర్ని తీసుకొని మనము దీన్ని మొత్తం కూడా వడకట్టుకోవాలి. మనము ఇది డైరెక్ట్గా చేయి పెట్టి మిక్స్ చేసుకోలేము కాబట్టి స్పూన్తో బాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇట్లాగా వడకట్టుకునే ముందుగానే బాగా మిక్స్ చేసుకోండి. అప్పుడు మనకి ఆ గుజ్జంతా కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు స్ట్రైనర్లో వేసేసి ఇది మొత్తం కూడా బాగా స్ట్రైన్ చేసుకోండి. మనకి ఏదైతే లిక్విడ్ కలెక్ట్ అవుతుందో కింద గిన్నెలో అదే మనకి ఇప్పుడు కావాలన్నమాట. ఇది మరీ గట్టిగా తీసేయకండి, దాంట్లో ఉన్న చిన్న చిన్న ఇసుక లాగా వచ్చింది అంటే మనకి గోరింటాకు అంత బాగా రాదనమాట. ఇదిగోండి ఇట్లాగా లిక్విడ్ కలెక్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ లిక్విడ్ని మనము రెండు మూడు నెలలు పైగానే, అంటే దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ సిక్స్ మంత్స్గానే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నా కానీ అది ఎటువంటి పాడైపోవటం అనేది జరగదు. సో ఇప్పుడు ఈ లిక్విడ్లో మనము కొంచెం కొంచెం కుంకుమని యాడ్ చేసుకుంటూ నేను మిక్స్ చేసుకుంటున్నాను. ఇది మనము ఎర్రటి కుంకుమ, మెరూన్ కలర్ మనం బొట్టు పెట్టుకునేది కాకుండా ఇది ఎర్రగా ఉంటుందన్నమాట. ఆ కుంకుమని తీసుకోండి, అది వేసుకొని బాగా మిక్స్ చేయండి. గోరింటాకు కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత చక్కగా చేతులకి పెట్టుకోవటమే. ఇది మెయిన్గా చిన్నపిల్లలకి, లేదు అంటే బయటకు వెళ్ళాలి, ఫంక్షన్కి వెళ్ళాలి, ఫాస్ట్గా గోరింటాకి పండాలి, బయటకు వెళ్ళి పెట్టుకోలేము తెచ్చుకోలేము అనుకున్నప్పుడు ఇది the best అనమాట. అండ్ అలాగే పెళ్లి కూతుర్లకి, పెళ్లి కూతుర్లు పెళ్ళి ముందు రోజు గోరింటాకు పెట్టుకుంటారు, కానీ మిగతా ఈవెంట్స్ ఉంటాయి కదా, వాటి సందర్భాల్లో కూడా మీరు గోరింటాకు పెట్టుకోవాలంటే ఇది the best అనమాట. సో ప్రిపేర్ చేయడం ఎంత సింపుల్గా ఉంటుందో అండ్ పండటం కూడా చాలా బాగా పండుతుంది. మీరే చూస్తారు నేను కడిగిన తర్వాత ఎలా ఉంటుంది అనేసి. ఇదిగోండి నేను సింపుల్గా అయితే ఇట్లాగా చుక్కలు పెట్టేసుకున్నాను, కానీ మీరు ఏదైనా చిన్నదిగా పుల్ల లాంటిది తీసుకొని మీరు నీట్గా డిజైన్ పెట్టుకున్నా కానీ చాలా బాగా వస్తుంది. ఇది పండిన తర్వాత ఎంత బాగుందోనండి. ఇది నేను పెట్టుకొని ఇంకా పూర్తిగా ఆరని కూడా ఆరలేదు, నేను మధ్యలోనే కడిగేస్తున్నాను. పూర్తిగా ఆరిందంటే ఇంకా మంచి కలర్ వస్తుందన్నమాట. ఇది కొంచెం డ్రై అవ్వగానే నేను నీట్గా కడిగేశానండి. కడిగిన తర్వాత చూసారా ఎంత బాగుందో. ఇది అచ్చం మనం గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఎలా అయితే పండుతుందో అలాగే కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. నాకైతే ఇది డెఫ్ చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నేను అప్పుడప్పుడు ఇలాగే పెట్టుకుంటూ ఉంటానన్నమాట బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు. సో చూసారు కదండి ఈ రోజుటి వీడియో సింపుల్గా నేను ఇలాగా చే మీకు చూపించాను అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.